మన యూట్యూబ్ ఛానల్ కనుక మీరు ఫాలో అవుతూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Hi friends, trading facts YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఇంట్రాడే చేసేవాళ్ళు కొన్ని ప్రశ్నలు సంధించుకోగలిగితే మనం లాసుల నుంచి లాభాలలోకి రావడానికి అవకాశం ఉంటుంది. సహజంగా ఇంట్రాడే ట్రేడర్స్ ఉదయం తొమ్మిది బావు ఎప్పుడు అవుతుందా, ఎప్పుడు షేర్స్ కొందామా అమ్ముదామా అని ఆతృతతో ఉంటాం. మన దగ్గర ఏ ప్లాన్ ఉండదు. ఉన్న ఒకే ఒక ప్లాన్ ట్రేడింగ్ చేయడం, డబ్బులు సంపాదించడం. కానీ నూటికి తొంభై శాతం మంది ట్రేడర్స్ ఈ కాన్సెప్ట్తో ఉండటం వల్లనే లాస్ అవుతుంటారు. ఎందుకంటే ట్రేడ్ తీసుకోబోయే ముందు మనల్ని మనం కొన్ని ప్రశ్నలు సంధించుకోలేకపోవడమే. మనల్ని మనం ఫలానా షేర్స్ను ఎందుకు కొంటున్నాము అని ప్రశ్నించుకుంటూ కూర్చుంటే మనకి ట్రేడ్ దొరకదేమో, మూడున్నర అయిపోతుందేమో అనే ఒక ఆందోళన ట్రేడర్లో ఉంటుంది. ప్రశ్నించుకోకుండా ట్రేడ్ తీసుకుంటే నూటికి ఎనభై శాతం ఫెయిల్ అవడం ఖచ్చితంగా ఖాయం. అదే మనల్ని మనం కొన్ని ప్రశ్నలు వేసుకుంటే షేర్ను కొనడం కానీ అమ్మడం కానీ చేసేటప్పుడు ఖచ్చితంగా మన సక్సెస్ రేటు ఎనభై శాతం ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఇంట్రాడే ట్రేడ్ తీసుకోబోయే ముందు మనం కొన్ని ప్రశ్నలను మన మనస్సును అడగాలి. అవి ఏమిటో ఇప్పుడు మనం చర్చించుకుందాం. ఈరోజు ట్రేడ్ తీసుకోబోయే ముందు అసలు నిన్న స్టాక్ మార్కెట్ అయిపోయిన తర్వాత ఆ రోజు మార్కెట్ను అబ్జర్వ్ చేసి ఎక్కడ రెసిస్టెన్స్ ఉంది, ఎక్కడ సపోర్ట్ ఉందో గుర్తించావా? ఆ తర్వాత నీవు ఏ స్టాక్స్లో ట్రేడ్ చేయాలనుకుంటున్నావు, ఆ స్టాక్స్ మూమెంట్ ఎలా ఉంది, తర్వాత రోజు మార్కెట్ బుల్లిష్ అయితే ఏ స్టాక్స్లో ట్రేడ్ చేయాలి, బేరిష్ అయితే ఏ స్టాక్స్లో సెల్ చేయాలో ఆ స్టాక్స్ను గుర్తించి వాటిని ఇండెక్స్లో పెట్టుకున్నావా? ఈ ప్రశ్నలు వేసుకోవాలి. తర్వాత రెండవది, నీవు ఇప్పుడు నిఫ్టీ పడవచ్చు కాబట్టి ఫలానా స్టాక్ను సెల్ చేద్దాం అని ఊహించి ట్రేడ్ తీసుకుంటున్నావా, లేక నిజంగానే నిఫ్టీ రెసిస్టెన్స్ను బ్రేక్ చేయలేక క్రింద పడుతుంటే సెల్ చేయాలనుకుంటున్నావా? స్టాక్ మార్కెట్లో ఊహ ఎప్పటికీ నిజం కాదు అని నీ బుర్రను నువ్వు ఒకసారి ప్రశ్నించుకోవాలి. ఇక మూడవది, నీవు ఊహించిన స్టాక్లోనే నీవు అనుకున్నట్టే ట్రేడ్ తీసుకున్నావు, వెరీ గుడ్. మనం అనుకున్నట్టే ప్రాఫిట్లోకి వస్తుంది, ఇంకా మంచి, వెరీ గుడ్. అయినా నీవు స్ట్రిక్ట్గా స్టాప్ లాస్ పెట్టావా? అలాగే ఇంకా పెరుగుతుందిలే అని ఊహించకుండా స్ట్రిక్ట్గా టార్గెట్ పెట్టావా? స్టాప్ లాస్ టార్గెట్ రెండిట్లో ఏది హిట్ అయినా సంతోషంగా స్వీకరించే ఆలోచన నీకు ఉన్నదా? ఎందుకంటే స్టాప్ లాస్ పెట్టకపోతే కొన్ని సందర్భాల్లో మనం ఊహించినంత నష్టం కలుగుతుంది, మన పెట్టుబడి మొత్తం తరిగిపోవచ్చు, తర్వాత ట్రేడ్ చేయడానికి మన వద్ద డబ్బులు లేకపోవచ్చు. అదే స్టాప్ లాస్ పెడితే నష్టం మన పరిధిలోనే ఉంటుంది అని గమనించాలి. ఇక నాలుగో ప్రశ్న, స్టాక్ మార్కెట్లో మనం ఒక పొజిషన్ తీసుకున్నప్పుడు లాభం కంటే నష్టం గురించే మనం ఎక్కువగా ఆలోచించాలి. ఒకవేళ నష్టం కనుక వస్తే నెక్స్ట్ డే ట్రేడ్ తీసుకునే విధంగా మన దగ్గర అమౌంట్ ఉండాలి. బ్రోకరేజ్ కంపెనీలు ఎంత లెవరేజ్ ఇచ్చినా మనం కనుక మన రియల్ క్యాపిటల్లో రెండు శాతం నష్టం కనుక వస్తే ఆ రోజుతో ట్రేడ్ను ఆపివేస్తే చాలా మంచిది. ప్రపంచం మొత్తంలో ప్రొఫెషనల్ ట్రేడర్స్ అందరూ తమ క్యాపిటల్ నుండి రెండు శాతంతో స్టాప్ లాస్ను పెట్టుకుంటారు. అలాగే మనకు నష్టం జరిగితే తరువాత తీసుకునే ట్రేడ్ మార్కెట్పై కోపంతో తీసుకుంటున్నామా, డిప్రెషన్లో తీసుకుంటున్నామా, లేక నష్టాన్ని కవర్ చేయడానికి తీసుకుంటున్నామా అనేది మన బుర్రను ప్రశ్నించుకోవాలి. మన లాజిక్కు అనుగుణంగా మార్కెట్ లేకపోతే ట్రేడ్ తీసుకోకుండా ఉండడం మరీ మంచిది. ఇక ఫైనల్గా ఐదోది, something is better than nothing అనే సూత్రం స్టాక్ మార్కెట్లో మనల్ని లాభాలు సాధించే ట్రేడర్ను చేయగలదు. అది ఎలాగునంటే, మనం ఒక ట్రేడ్ తీసుకున్నాం, అంతా మన లాజిక్ అనుగుణంగా ఉంది, వెరీ గుడ్, స్టాప్ లాస్ పెట్టాము, టార్గెట్ పెట్టాము, అయినా మార్కెట్ అటు ఇటు నడుస్తుంది. కొద్దిసేపు మనం తీసుకున్న పొజిషన్ లాభానికి వస్తుంది, ఆ తర్వాత నష్టానికి పోతుంది. మీ టార్గెట్ను కానీ స్టాప్ లాస్ను కానీ హిట్ చేయడం లేదు. మీరు కొద్దిగా టెన్షన్లో ఉన్నారనుకోండి, మీకు అర్థమవుతుంది మార్కెట్ పూర్తిగా కన్సాలిడేషన్ పొజిషన్లో ఉంది అని. సో ఇక మనం స్టాప్ లాస్ టార్గెట్ పెట్టాములే అనే ఫిక్స్ కాకుండా లాభం ఉన్నప్పుడు ఎగ్జిట్ అవ్వడం, ఆ తర్వాత షేర్ ప్రైస్ పెరిగినా తరిగినా ఆలోచించకుండా ఉండటం మరీ మంచిది. సో ఇలా మీరు గనక స్టాక్ మార్కెట్లో ట్రేడ్ తీసుకోబోయే ముందు ఆలోచిస్తే ఖచ్చితంగా మీ ట్రేడింగ్ కెరియర్ సాఫీగా సాగుతుంది, లాభాలు వస్తాయి, జీవితం ఎంజాయ్ చేయవచ్చు. All the best. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి.